భూ భారతిలో కాస్తు కాలం పునరుద్ధరించిన రాష్ట్ర ప్రభుత్వం పేదలకు భరోసా ఇచ్చే ప్రయత్నం. ధరణిలో తీసేసిన గత బీఆర్ఎస్ సర్కారు, ఇంకా కో- హక్కులు కోల్పోయిన లక్షలాది మంది రైతులు, దొరలు దేశ్ముఖ్లకు పాస్బుక్లు, ఆ భూములు కొనుగోలు చేసిన బడాబాబులు, ఆ అనుభవదారు కాలం పునరుద్ధరణ పైన బీఆర్ఎస్ అభ్యంతరం. సో ఇక్కడ ఇది ఒక మంచి ఇంపార్టెంట్ వార్త. గతంలో కాస్తు కాలం అనేది ఉండే, ఆ కాస్తు కాలాన్ని ధరణి పెట్టినాక తీసేసిండ్రు, అనుభవదారులు మాత్రమే ఉండే. సో ఈ బిల్లును ఆమోదించడం వల్ల ఆ కాస్తు కాలం అనుభవదారు కాలం పునరుద్ధరించిండ్రు. సో ఎవరైతే ఆ భూమిని కాస్తు చేసుకుని అనుభవిస్తున్నారో వాళ్ళకు మళ్ళీ ఇప్పుడు అవకాశం కల్పించిండ్రు. గతంలో ఎట్లుందంటే పట్టా ఎవరి పేరు ఉన్నారో ఆ ఊళ్ళు వదిలిపెట్టి నక్సలైట్లు బెదిరిస్తే ఊళ్ళను వదిలిపెట్టిపోయిన భూస్వాములు ఈ భూ ఈ భూమికి సంబంధించిన పట్టా నాకే వచ్చింది, నువ్వు అను ఇన్ని రోజులు అనుభవించినావు, కాస్తు చేసుకున్నావు, కానీ నీ పేరు మీద పట్టా లేదు, నా పేరు మీదనే పట్టా ఉన్నదని చెప్పి ఈ రైతులను ఆ భూములకి వెళ్ళి వెళ్ళగొట్టి ఎక్కడెక్కడో హైదరాబాద్లో విదేశాల్లో ఉన్న దొరలు భూస్వాములు వచ్చి మళ్ళీ ఈ భూములను దోసుకునే పరిస్థితి వచ్చింది. ల్యాండ్ సీలింగ్ పెట్టినప్పుడు ఇందిరాగాంధీ నైన్టీన్ సెవెంటీ త్రీ గరిష్ట భూపరిమితి చట్టం ల్యాండ్ సీలింగ్ పెట్టినప్పుడు ఆ భూముల్ని వదిలేసిపోయిన వాళ్ళు కూడా ఈ కేసీఆర్ తెచ్చిన ధరణి వల్ల మళ్ళీ వాళ్ళంతా వచ్చి ఇంకో ఈ పాస్బుక్ నాకే వచ్చింది, భూమి నాది, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పి చుట్టూ పెంచింగ్లు వేసుకోవడం, ఆ భూములు కబ్జా చేసుకోవడం. ఇంకో కేసీఆర్ చేసిన అతిపెద్ద తప్పు ఇదే. ఇంకా అందుకే కేసీఆర్ని రాళ్లతో కొట్టి చెప్పిన తప్పు లేదు అని చెప్పి రేవంత్ రెడ్డి పదే పదే ఎందుకు అంటున్నా అంటే చాలామంది కేసీఆర్ కొన్ని మంచి చేయొచ్చు కానీ కొన్ని పనికి మాలిన పనులు కూడా చేసాడు. ఎందుకంటే మంచి ఇప్పుడు స్వతంత్రం తెచ్చిన గాంధీ మహాత్ముడు ఎంత మంచి చేసినా కూడా లాస్ట్లో చేసిన చిన్న తప్పడం వల్ల గాడ్సే ఏ విధంగా కోపరదిగమైందో ఇంకో రైతులు కూడా కేసీఆర్ అంతా మంచి చేసి చివరికి చేసి చేసి ఒక్కడ ఎత్తేసినట్టుగా చేసిండు. ధరణి తీసుకురావడం వల్ల కొన్ని వేల కోట్ల భూములు భూస్వాములు మళ్ళీ దోచుకున్నారు. ఇప్పుడు నిజాం కాలంలో ఎవరైతే అక్కడ పనిచేసిన వాళ్ళు ఉన్నారో తరతరాలుగా వాళ్ళు భూస్వాములుగా ఉన్నారో వాళ్ళ భూములు మళ్ళీ వాళ్ళ చేతికి వచ్చినాయి ధరణి చేయబట్టి. సామాన్య మధ్యతరగతులు ఈ భూమి మాదే కదా, ముప్పై సంవత్సరాలు చేసుకుంటాను కదా అంటే భూమి నీదే, నువ్వే వేసుకున్నావు, పట్టా నాకు వచ్చింది పక్కవో అని బెదిరించిన సందర్భాలున్నాయి. మళ్ళీ ఆ రైతులు కూడా పాపం ఈ భూస్వాముల దగ్గర ఎకరానికి పది లక్షలు ఐదు లక్షలు ఇచ్చి ఎన్ని రోజులు మేమే చేసుకున్నాం కదా దొర, మాకే అమ్ము అని చెప్పి పైసలు ఇచ్చి కొనుక్కున్న పరిస్థితి వచ్చింది. ఇంకా దీని అంతటి కారణం కేసీఆర్ చేసిన తప్పు. సో ఆ సందర్భం ఆ విషయంలో మాత్రం కేసీఆర్ను రాళ్లతో కొట్టిన తప్పు లేదని రేవంత్ రెడ్డి అనే మాటలు మాత్రం రైతులు మెచ్చుకుంటున్నారు.